ముందు మీరు మాట్లాడండి, మాట్లాడినాక మరి ఊపండి ఇంకా.
ఊపండి మరి జల్దీ.
అరే అరే.
సంజు ఉన్నారా?
ముందు మీరు తెల్లగా కనపడుతున్నా అదే. ఇది బాగుంది, ఇది బాగుంది. ఓకే.
ముందు కనపడడం లేదని చెప్పి చూస్తున్నాను.
తెల్లగా కనపడుతున్నా అదే.
అట్లా.
సంఘంలో మెంబర్ మరియు సోషల్ వర్కర్గా మీకు అందరికీ తెలిసిన విషయమే. గత 10 రోజుల క్రితం విజయవాడలో వచ్చిన వరద సహాయార్థంగా ఆల్ఫ్రెడ్ అంకుల్ గారు 2 రోజుల ముందు మెసేజ్ చేశారు. గతంలో లాగా మనం ఈసారి కూడా చేయాలని అని చెప్పారు. మేము కూడా మా సంఘంలో కూడా మేము మెసేజ్ చేసాము, వాళ్ళు కూడా ఓకే అన్నారు. తోచిన సాయం ప్రతి ఒక్కరు అందించారు. మేము గతంలో 2009 గాను, కేరళ టైంలో కానీ, వైజాగ్ హుదూద్ తుఫాన్ కానీ, ప్రతి తుఫాన్కు మా సంఘం నుంచి ప్రతిదీ చిన్న వస్తువైనా పెద్ద వస్తువైనా వచ్చింది. దానికి కారణం వాళ్ళు చేసే సేవ అంత నమ్మకమైంది కాబట్టి ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి ఇచ్చారు. మా సంఘం అనే కాదు, ప్రతి ఒక్కరు చిన్న పెద్ద ఏ తేడా లేకుండా ప్రతి ఒక్కరు వచ్చి సాయం అందించారు. కాబట్టి నేను ఆయన 20 ఏళ్ళుగా ఆయన చేసిన సేవ కార్యక్రమాలు విజయవంతమయ్యాయి. రెండవది, ఏ చిన్న విషయమైనా కూడా అంకుల్ ఏ విషయమైనా ఫోన్ చేసినా నేను ముందుంటానని కోరుకుంటున్నాను. జై హింద్.
మన తత్వం మానవత్వం అనే సిద్ధాంతంతో సామాజికవేత్త, మల్లెల గ్రూప్స్ అధినేత డాక్టర్ మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు గారు చేయి చేయి కలుపుదాం, విజయవాడ ప్రాంత వరద బాధితులను ఆదుకుందాం అనేటువంటి కాన్సెప్ట్తో గత 7 రోజుల నుంచి ఎమ్మిగనూరు పట్టణంలో ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి పట్టణంలోనే కాదు, వివిధ గ్రామాల్లో కూడా అనేక మంది వారి తోచిన సహాయాన్ని చేస్తూ సహకరిస్తూ రావడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజున ఈ 7 రోజుల్లో వచ్చినటువంటి నిత్యావసర సరుకులు కానివ్వండి, బట్టలు కానివ్వండి, కొంత ఆర్థిక సహాయం కానివ్వండి, ఈ రోజున వీటన్నిటిని లారీలు లోడ్ చేసుకుని విజయవాడ వరద బాధిత ప్రాంతంలో ఎవరైతే బాధితులు ఉన్నారో వారికి అందించడానికి ఈ రోజున మల్లెల గ్రూప్స్ ఆధ్వర్యంలో ఈ లారీని బయలుదేరడం జరుగుతా ఉంది. కాబట్టి ఈ రోజున ఈ సరుకులకు అదే విధంగా సహాయం చేసిన ప్రతి ఒక్కరికి కూడా మల్లెల గ్రూప్స్ తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ రోజున ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్ గా వచ్చేసినటువంటి అన్న నజీర్ అన్న.
ముఖ్యంగా విజయవాడ, అమరావతి, గుంటూరు మధ్యలో వచ్చినటువంటి వరదలు చాలా దురదృష్టకరం. ఎందుకంటే వరదల వల్ల విజయవాడ ప్రజలైతేనేమి, అమరావతి ప్రజలైతేనేమి, గుంటూరు వాళ్ళ ప్రజలైతేనేమి చాలామంది దిక్కులేని పరిస్థితుల్లో వరదలు వచ్చినప్పుడు కట్టబుట్ట అన్ని సర్దుకొని కేవలం బట్టలు తీసుకొని బయటకు వచ్చే పరిస్థితిలో వచ్చినటువంటి వరదలు చాలా బాధాకరం. ఎందుకంటే మానవత్వం అనేది చాలా ఇంపార్టెంట్. మనిషికి వరదలు వచ్చి ఇబ్బంది పరిస్థితిలో ఉన్నప్పుడు అక్కడ వాళ్ళు వరదల్లో నీళ్లు వచ్చి బిల్డింగ్లన్నీ నిండిపోయి ఎక్కడికి వెళ్ళలేని దిక్కులేని పరిస్థితిలో ఆ విధంగా మనం ఎప్పుడు కోరుకోకూడదు. చాలా చలించిపోయాను నేనైతే. ఎందుకంటే అబ్బా చూడు, ఇలాంటి పరిస్థితి ఎవరు రాకూడదని దేవుని కూడా ప్రార్థించాం. కాబట్టి వారికి సహాయంగా మనమంతా ముందుకు కదలాలని అనుకున్నాం. కాబట్టి ఎమ్మిగనూరు పట్టణంలో మల్లెల గ్రూప్స్ అధినేత ఆల్ఫ్రెడ్ బాబాయ్ గారు దాదాపుగా ఇప్పుడే కాదు, సేవా కార్యక్రమాలు గత కొన్నేళ్ల నుంచి చేస్తున్నారు. 2020లో కరోనా వచ్చిన టైంలో కూడా ఎమ్మిగనూరులో ఉండే ప్రతి సందు మా బాబాయ్ తిరగలేని సందు ఏదీ లేదు. ప్రతి సందు సందు తిరిగి శానిటేషన్ ఇవ్వడం జరిగింది. కరోనా టైంలో మాస్కులు పంచడం జరిగింది. ఎంతో మందికి అప్పుడు అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఎవరైతే అందుబాటులో లేని మెడిసిన్స్ వాళ్ళందరికీ అందజేసి ఎంతో కష్టపడి వాళ్ళ కరోనా టైంలో కూడా వెహికల్ తిరుగుతూ మైక్ పెట్టుకుంటూ సందు సందు తిరిగి అనౌన్స్ చేశాడు. కరోనా టైంలో ఎవరు బయటికి రాకూడదు, మనుషులు దూరంగా ఉండాలి, మాస్క్ లేని వాళ్ళు మాస్కులు అందించి, మెడిసిన్ లేని వాళ్ళకి మెడిసిన్స్ అందించి ఎంతో సేవా కార్యక్రమాలు చేసి మల్లెల గ్రూప్స్ అధినేత ఆల్ఫ్రెడ్ రాజ్ గారు మానవత్వాన్ని చాటుకున్నారు. అలాగే ఈరోజు ఎమ్మిగనూరు పట్టణంలో అయితేనేమి నియోజకవర్గం అంతా మల్లెల ఆల్ఫ్రెడ్ రాజ్ గారు అందరి వాడిగా నిలిచిపోయాడని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. దాంట్లో మా కూడా చేయూతగా మేము కూడా సాయం చేశాం. ఇంకా ఏమైనా మా బాబాయ్ ఎప్పుడు అడిగినా అర్ధరాత్రి ఎప్పుడు ఫోన్ చేసి ఇలా ఉంది అని అడిగితే మేము కూడా సేవా కార్యక్రమానికి ముందుంటాం.
ఇలాంటి కార్యక్రమాలను ముందు తీసుకెళ్లాలని బాబాయ్ కోరుకుంటూ thank you.
సంతోషం. మేము చేయి చేయి కలుపుదాము, విజయవాడ బాధితులను ఆదుకుందామన్న పిలుపు ఇవ్వడం మూలంగా వారం రోజులకే సుమారు 8 లక్షలు విలువ చేసే వస్తు సామాగ్రి ఈ పట్టణ ప్రజలు, నిరుపేద కుటుంబాల వాళ్ళు చాలా మంది ఇచ్చినందుకు పేరు పేరున వారందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు లక్షలాది సరుకులతో మేము విజయవాడ ప్రాంతానికి వెళ్ళి స్వయంగా ఇక్కడైతే ఎవరెవరు ఏమి ఇస్తారో అది ఒక గింజతో సహా అక్కడ విజయవాడ వరద బాధితులకు మేము ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాం. గతంలో కూడా చెన్నై, కేరళ, ఉదూత్, కర్నూలు, మంత్రాలయం వరదలకు మేము ఎన్నో సహకారాలు అందించేలాగా ఎమ్మిగనూరు ప్రజలు మాకు ప్రోత్సహించారు. లక్షల విలువ చేసే సామాగ్రి చిన్నవాడైనా కానీ ఆర్యవైశ్య సంఘం వాళ్ళు, వీరశెట్టి చాలా సొంతంగా వాళ్ళే తిరిగి అన్ని చోట్ల తీసుకురావడం జరిగింది. ఈరోజు ఇంత పెద్ద లారీ కూడా మా అబ్బాయి లారీ కూడా మా అన్నారు. ఇలా అడగడము, ఇవ్వడము, కొందరైతే ఎక్కువ ఎక్కువ ఇవ్వడము, కొందరైతే మళ్ళీ మళ్ళీ పిలిపి చేయడము చూస్తుంటే నాకు ఎమ్మిగనూరు ప్రజలు నాకు ఇచ్చినటువంటి ఆ విశ్వాసాన్ని నేను జీవితాంతం నిలబెట్టుకుంటాను. ఈ సేవలు ఇలాగే ముందుగా కొనసాగించేందుకు ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా పూలే అంబేద్కర్ ఎడ్యుకేషన్ సొసైటీ వాళ్ళు కూడా వాళ్ళు యాక్చువల్గా అనాథ పిల్లల కోసం ఏర్పాటు చేసినటువంటి అమౌంట్స్ అయితేనేమి, అనాథ పిల్లలకు పెట్టాల్సినటువంటి బియ్యం బ్యాళ్ళు అయితేనేమి మాకు ఇవ్వడమే కాకుండా ఇంకా వాళ్ళు మాతో పాటు వచ్చి అక్కడ విజయవాడ వరద బాధితులు సహకరించేలాగా వాళ్ళు ఉన్నందుకు వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి యాక్చువల్ అంటే అందరిలాగా పోయి లారీలో పోయి అలా ఇవ్వం మేము. మేము ఆల్రెడీ అక్కడికి ఒక 10 మందితో మాకు టీం అక్కడ విజయవాడలో తిరుగుతున్నారు. అక్కడ మాకు ఏర్పాటు చేసినటువంటి అంటే పూర్తిగా ఎక్కువ అందని ప్రదేశంలోనే పోయి అక్కడ ఏదైనా బిల్డింగ్ లో ఈ సామాన్లన్నీ దించుకొని మా టోకన్స్ తీసిపోయి అక్కడ ఆ ఇల్లు వెతికి ఏ ఇంట్లో అయితే నిజంగా అంటే సరుకులు లేదు, ఏ ఇంట్లో అక్కడ అవసరం ఉందో వాళ్ళకి మాత్రమే టోకన్లు 800 టోకన్లు ఇస్తాము. ఆ టోకన్లు ఇచ్చిన మధ్యాహ్నం నుంచి వాళ్ళందరూ లైన్ గా వస్తే మేము అప్పుడు ఒక్కొక్కరు ఒకటి బాక్స్, అంటే దాంట్లో బట్టలు ఉంటాయి, సామాగ్రి ఉంటది, సరుకులు ఉంటాయి, ఇవన్నీ వాళ్ళకి ఒక్కో బాక్స్ అందజేసే ప్రయత్నం చేస్తాం. వరదలకు మేము పర్ఫెక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా విజయవాడలో అలాగే చేసేందుకు మేము సిద్ధంగా ఉన్నాం.